Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు భువనగిరి మహేందర్ సంఘటనపై మాట్లాడుతూ, కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సూర్య నర్సింగ్ హోం పక్కన ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ గర్ల్స్ క్యాంపస్లో 400 నుండి 600 మంది విద్యార్థులు ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారని, నిన్న రాత్రి హాస్టల్లో విద్యార్థినులకు ఫుడ్ పాయిజన్ అయిందని, 50 మంది విద్యార్థులు అస్వస్థకు గురి కావడం జరిగింది. ఈ ఘటన జరిగి 12 గంటలు గడిచినా కూడా చైర్మన్ ఇక్కడకు రాకపోవడం చాలా దురదృష్టకరమని, ప్రిన్సిపల్ను ఫుడ్ పాయిజన్ కి కారణమేంటని అడిగితే మాటను దాటివేసి నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని, ఫీజులు కట్టకుంటే గంటల తరబడి బయటే నిలబెట్టేవారు. వారి ఆరోగ్య విషయంలో, ఫుడ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడంలో శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం వహించి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని, జూనియర్ కాలేజీలలో రాత్రి సమయంలో జీఎన్ఎం కానీ ఏఎన్ఎం కానీ అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉన్నప్పటికీ ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ యాజమాన్యం వ్యవహరిస్తుందని అన్నారు.
అటువంటి శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్, సూర్య నర్సింగ్ హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఒక 600 మందికి, 400 నుండి 600 మంది విద్యార్థులు ఇక్కడ హాస్టల్లో ఉంటా ఉన్నారు. అదేవిధంగా నిన్న రాత్రి ఒక ఫుడ్ పాయిజన్ వల్ల 50 మంది విద్యార్థులు అస్తవ్యస్తకు గురైనటువంటి సందర్భము కరీంనగర్ పట్టణంలో నెలకొన్నది. ఈ యొక్క చైర్మన్ గారు ఇప్పటి వరకు కూడా 12 గంటలు, ఒక 12 గంటలు అవుతా ఉన్నా ఇప్పటి వరకు కూడా చైర్మన్ గారు రాకపోవడం చాలా దురదృష్టకరం. ప్రిన్సిపాల్ గారు విద్యార్థులకు ఎందుకు ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తే మాటను దాట వేస్తూ నిర్లక్ష్యంగా మాట్లాడడం సరైంది కాదు. విద్యార్థుల ఫీజులు కట్టకపోతే మాత్రము గేటు దగ్గరనే గంటల కావాలి నిలబెడతారు తప్ప కానీ మన విద్యార్థుల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఫుడ్ విషయంలో మాత్రము తగు జాగ్రత్తలు తీసుకోవడంలో శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ చైర్మన్, అదేవిధంగా డీన్ అయినటువంటి ప్రిన్సిపాల్ గారు కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించి విద్యార్థుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఇలా హాస్పిటల్లో ఉన్నటువంటి కేర్ టేకర్ చెప్తా ఉంది. ఈ కేర్ టేకర్ 50 మంది అయినారని చెప్తా ఉన్నారు. ఈ యొక్క జూనియర్ కాలేజీలో విద్యార్థులకు, అమ్మాయిలకు సంబంధించి రాత్రి సమయంలో ఒక జిఎన్ కానీ ఏఎన్ఎం కానీ ఉండాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ యాజమాన్యం ఫీజులు దండుకోవడానికి ప్రయత్నిస్తుంది తప్ప విద్యార్థులకు ఒక ఆరోగ్యానికి రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తాను. వెంటనే ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించినటువంటి విషయం పైన డిఐఈఓ గారు వెంటనే తక్షణమే ఈ పాఠశాలను సందర్శించి దీనికి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకొని వెంటనే ఈ కాలేజీ పైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ కాలేజీ పైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు విద్యార్థి యువజన సంఘాలు సిద్ధమైతే ఈ సందర్భంగా ఈ కళాశాల యాజమాన్యానికి హెచ్చరిస్తాం. భువనగిరి మహేందర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు.